హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 27వ తేదీ 5వ నెల 2025 అండి. ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో ధరలు మరియు కాయలు నిలిచిన చూసినట్లయితే మనం ఈరోజు నిన్నటితో పోలిస్తే స్టాక్ అయితే తక్కువగా రావడం జరిగిందండి. స్టాక్ తక్కువ వచ్చినప్పుడు కూడా రేట్లు అయితే పెద్ద తేడా లేదు. నిన్నటికంటే కొద్ది మేర మాత్రమే తక్కువగా వెళ్ళడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్లో. మరి ఈరోజు కేవలం 600 టన్నులు మాత్రమే చీనీకాయలు అయితే రావడం జరిగింది. మరి రేట్ వచ్చేసి నిన్నట్లాగే పొడికాయలు అలాంటివి అయితే 4000 నుంచి మొదలయ్యాయండి. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే సెకండ్ రకం, థర్డ్ రకం క్వాలిటీ కాయలు అయితే 10,000 నుంచి మొదలయ్యాయి. 20 దాకా అయితే సెకండ్ రకం క్వాలిటీ కాయలు 20, 24 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న కాయలు అయితే 24,000 నుంచి మొదలై 25, 27, 28, 30 మరియు 31, 32 దాకా ఎక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 34,500 మాత్రమే వెళ్ళడం జరిగిందండి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో. నిన్నటితో పోలిస్తే 500 లేదా 1000 రూపాయల దాకా అయితే తగ్గిందని చెప్పవచ్చు. మరి ఈ వారం ఈ విధంగా తగ్గనుందా లేదా పెరగనుందా రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thank you.